ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఈ సమయంలో లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు ఎన్నిసార్లు దేవుని దూతలు ఈ భూమి మీద పరిచర్య చేశారు చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనంలో
సర్వోన్నతమైన స్థలములలో
వెంటనే సర్వసమూహం, ఏమనుంది అక్కడ? వెంటనే
పరలోక
పరలోక సైన్య సమూహము వారితో, పరలోక సైన్య సమూహం వారితో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానం కలుగునుగాకని స్తోత్రము చేయుచుండెను. సర్వోన్నతమైన స్థలం మనకైతే హెడ్ తలలోనే ఉన్నాయి మొత్తం, కళ్ళు కానీ, ముక్కు కానీ, చెవులు కానీ, నోరు కానీ. అది సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. నీ ముఖం చూడటంతోనే నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో, ఆరోగ్యంగా ఉన్నావో, బలంగా ఉన్నావో తెలిసిపోతుంది. అది సర్వోన్నతమైన స్థలం. నీ ముఖం చూడంగానే దేవుని స్తుతించే మనుషులుగా మారాలంటే నీ సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకు ఇష్టలైన వారికి భూమి మీద సమాధానము కలుగును గాకని దేవుని దూతలు, దేవుని దూతలతో ఉన్నటువంటి సైన్య సమూహము స్తోత్రము చేయుచుండెను. దేవునికి ఇష్టలైనటువంటి హృదయం కావాలంటే నిర్దోషమైన హృదయం. నిర్దోషమైన హృదయం ఎవరికైతే ఉంటుందో వారికి భూమి మీద సమాధానం. ఆ సమాధానం ఉంటేనే నీ ముఖము ప్రకాశిస్తుంది. మోషే ముఖం మీద ముసుగు వేసినప్పుడు కూడా ఆయన ముఖం ప్రకాశిస్తూ ఉన్నది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు దేవుని సన్నిధిలో గడిపినప్పుడు ఆయన ముఖం వెలుగువలే ఉన్నది. కాబట్టి నీ ముఖం ప్రకాశించాలి అంటే నీ హృదయం సరిగా ఉండాలి, నీ హృదయం నిబ్బరంగా ఉండాలి, నీ హృదయం సమాధానంతో ఉండాలి. నీ హృదయం సమాధానంతో ఉన్నప్పుడు నీవు బయటికి సంతోషంగా కనిపిస్తావు. నీ హృదయం సమాధానంగా ఉన్నప్పుడు, నీ హృదయం సమాధానముగా ఉండాలంటే నీవు దేవునికి ఇష్టలుగా ఉండాలి. మనుషులకు కంటే మనుషులకి ఇష్టలుగా ఉండాలి, దేవునికి కూడా మరి యేసు ప్రభు వారు మనుషుల దయ యందును దేవుని దయ యందును వర్ధిల్లారు. సొలొమోను మనుషుల దయ యందును దేవుని దయ యందును వర్ధిల్లారు. అలాగే సమూయేలు మనుషుల దయ యందును దేవుని దయ యందును వర్ధిల్లారు. నీవు మనుషుల దయను పొందాలంటే నీవు దేవునికి ఇష్టలుగా ఉండాలి. కాబట్టి మరి సామెతలు మూడో అధ్యాయంలో నువ్వు మనుషుల దయందును దేవుని దయందును నువ్వు వర్ధిల్లాలంటే దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకము. నువ్వు సత్యాన్ని అనుసరిస్తే వాటిని కంఠభూషణముగా ధరించుకొను. దయ, నువ్వు దయ చూపించడం వల్ల మనుషుల దయలో వర్ధిల్లుతావు. సత్యాన్ని నువ్వు అనుసరించడం వల్ల దేవుని దయలో వర్ధిల్లుతావు. కాబట్టి ఈ భూమి మీద ఎక్కువ కాలం జీవించాలంటే మనుషుల దయ కావాలి. మనుషుల దయ ఎందును దేవుని దయ ఎందును నువ్వు వర్ధిల్లాలంటే నువ్వు దేవునికి ఇష్టమైన హృదయం కావాలి. దేవునికి ఇష్టమైన హృదయం ఉన్నప్పుడు నీలో దేవుని సమాధానం నీలో వస్తుంది. కాబట్టి పరలోక సైన్య సమూహం, పరలోకం నుండి వచ్చినటువంటి సైన్యం, ఆ సమూహం పాట పాడుతున్నారు. మొదటగా పాటలు ఏమని పాడుతున్నారు? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం కలుగునుగా. కానీ ఆ దూతతో కూడా సర్వ సైన్య సమూహం మరి స్తోత్రం చేస్తున్నట్లుగా చూస్తున్నారు. కాబట్టి నీ ముఖంలో సంతోషం కావాలంటే దేవుని స్తుతించాలి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దూతలు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు గబ్రియేలు అనే దేవుని దూత మొదటగా ఎవరి దగ్గరికి వచ్చారంటే ఆ లూకాసువార్త 1వ అధ్యాయంలో మరి ఆ యొక్క జకరియా ఎలిజబెత్ వారు నిరపరాధులుగా ఉండారు. దేవుని దయ యందును మనుషుల దయ యందును వారు మరి సకల ఆజ్ఞల చొప్పున వారు పాటిస్తూ వారు ఎట్లా ఉన్నారంటే ప్రభు అయినటువంటి వారు పుట్టినప్పుడు ఆ యొక్క వారు ఏ విధంగా ఉండారు, వారు ఎట్లా ఉన్నారంటే మంచిగా దేవుని దయందును మనుషుల దయందును వారు ఏ విధంగా జకరియా దోపానికి వెళ్తే ఎట్లా ఉన్నారు, ప్రభువు దూత వారి కుడివైపు నిలిచి మరి అతనికి ఆ కుడి ప్రక్క నిలబడగా వారి సకల యాజక ధర్మం చేస్తూ అహరోను కుమార్తెల్లో వారు ఒకరుగా ఉండి ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. దేవునికి స్తోత్రం. జకరియా ఎలిజబెత్ ఎట్లా ఉండారంటే ప్రభు యొక్క సకలమైనటువంటి ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఇలా ఉండటం వల్ల వారిని ఎప్పటికైనా దేవుడు కనికరిస్తాడు, ఎప్పటికైనా సరే వారిని వర్ధిల్ల చేస్తాడు, ఎప్పటికైనా సరే వారిని జ్ఞాపకం చేసుకుంటాడు. మరి ఆ యొక్క నోవాహు కూడా నీతిమంతుడు, నిందారహితుడు, తన తరములో దేవుడితో నడిచినవాడు కాబట్టి దేవుడు ఆయనను విడిచిపెట్టలేదు. ఒక సంవత్సరం పాటు జలప్రలయంలో మరి ప్రపంచమంతా నశించిపోయినప్పటికి మాత్రం నీతిమంతులు నశించిపోరు. నీతిమంతులు విడవబడట కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదని మరి రాజైనటువంటి దావీదు తన జీవితాన్ని, నేను చిన్నవాడనై ఉన్నాను, ఇప్పుడు చాలా వృద్ధాప్యంలోకి వచ్చాను, నేను గ్రహించింది ఏంటంటే నీతిమంతుడనే వారు ఈ భూమి మీద విడవబడట కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. కాబట్టి దేవుడు ఎప్పటికైనా సరే మరి జకరియా ఎలిజబెత్ నిరీక్షించారు. ప్రభు యొక్క సకల ఆజ్ఞల చొప్పున నడుచుకొనుచు మరి న్యాయ విధుల చొప్పున నడుచుకొనుచు మరి దేవుని దృష్టికి మనుషుల దృష్టికి ఎలా ఉన్నా సరే దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు కాబట్టి దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. వారి కుటుంబంలో ఏమి కొదువు ఉన్నదో దేవుడు చూశాడు. చూసి దేవుని దూతే గబ్రియేలని దేవుని దూత వచ్చి అతడు యాజక ధర్మం చేస్తుండగా మందిరంలో ప్రజలంతా బయట నిలిచి ప్రార్థన చేస్తుండగా, యాజకుడు అంటే ఏంటంటే సంవత్సరానికి ఒకసారి దేవుని సన్నిధిలోకి వెళ్ళి తన కొరకు, తన కుటుంబం కొరకు, అంతేకాదు ప్రజలందరి కొరకు దేవుని దగ్గర బలిపీఠం యొద్ద విచారణ చేస్తున్న సమయంలో దేవుని దూత కుడివైపు నిలిచి మరి జకరియా అంటే భయపడు, మరి నీ ప్రార్థన వినబడింది, నీ కన్నీరుని నేను చూశాను. దేవుడు అన్నాడు, జకరియా ఏమన్నాడంటే మరి నువ్వు నీ భయపడు, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీ కుమారుడు కనును, కాబట్టి అతనికి యోహాను అని పేరు పెడతామని గొప్ప శుభవార్త ప్రార్థిస్తూ ఉండగా ప్రభు దూత దూపవేది కుడి అతను కనబడి. కాబట్టి గొప్ప కార్యం దేవుడు నీ కుటుంబంలో ఎన్నడూ లేని, ఎంతో మరి గ్రహించలేనటువంటి, ఎంతో లోటుగా ఉన్నటువంటి నీ కుటుంబంలో లోటుని దేవుడు భర్తీ చేస్తున్నాడు. కారణం ఏంటంటే నీ నీతి, నీ యథార్థత, నీ భక్తి, నువ్వు తెలిసి తెలియకుండా చేసిన ప్రతి ప్రార్థన దేవుడు నీకు అంగీకరించి అని మరి ఆయన గొప్ప కార్యము నీ కుటుంబంలో చేయబోతున్నాడు. ఎంతో సంతోషం. యోహాన్ అంటే వారికి ఉన్నటువంటి దుఃఖము, నిట్టూర్పు. మరి ఆ యోహాను గురించి దేవుడు ఏమన్నాడంటే గొప్ప మాటలు అన్నాడు. నీకు సంతోషమును, నీకు మహానందమును కలుగును. అతడు పుట్టినందున, అతడు వచ్చినందున మరి ఎట్లాంటిది అనేకులు సంతోషింతురు. నువ్వు అక్కడవే కాదు, నీకే కాదు సంతోషం, నీ భార్యకే కాదు, దేవుడికి ఇష్టడుగా ఉన్నావు కాబట్టి దేవునికి సంతోషం, మనుషులకు సంతోషం అని దేవుడు మరి అతన్ని దీవించినట్లుగా చూస్తున్నాం. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రభువు దూత గబ్రియేలు జకరియా ఎలిజబెత్ కనిపించారు. దేవుడు వారిని దీవించాడు. రెండోసారిగా మరి మరియతో దేవుడు ఇంట్లోకి దేవుని దూత నడిచి వచ్చేసింది. ఎంత ధైర్యం, ఎంత స్వాతంత్రం, దేవుని యొక్క హక్కు, దేవుని యొక్క స్వాతంత్రం. మరి నజరేత్ అనే పట్టణంలో మరియా నివసిస్తుంది. మరియా తల్లిదండ్రుల పేర్లు రాయబడలేదు. మరి ఆమె ప్రదానం చేయబడింది ఎవరికి? యోసేపు అనే వ్యక్తికి. మరి ఆ ఇంటిలోకి దేవుని దూత నడిచి వచ్చాడు అంటే ఆ ఇంటిలోకి ఎంత స్వాతంత్రంగా వచ్చాడు, ఎంత ధైర్యంగా వచ్చాడు దేవుని దూత. మరి మరియా అంటే భయపడకము, నేను నీకు దయాప్రాప్తురాల, నీకు శుభం మరి అని చెప్పినప్పుడు ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ప్రభువు నీకు తోడై ఉన్నాడు కాబట్టి నీ ఇంటిలోకి ఒక దైవభక్తుడు ధైర్యంగా సంతోషంగా నడిచి వచ్చినప్పుడు అక్కడ దేవుని దూత 1వ అధ్యాయం లూకా 29వ వచనం అనుకుంటా చూడండి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన
ఆయన గొప్ప
ఆయన రాజ్యం అంతం లేనిదై ఉండును అని చెప్పాడు. అందుకు మరియా, నేను పురుషుని ఎరగను కానీ ఇది ఎలా జరుగునో దోస్తానగా, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడనని అనగా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలిజబెత్ కూడా ఒక కుమారుని గర్భం ధరించింది. గొడ్రాలు పడిన ఆమెకు మరి కుమారుడు పుడతాడు. దేవుడు చెప్పిన మాట ఏ మాట అయినను నిరర్థం కానేరదని చెప్పగా, అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాకని ఆ దూత మరి అన్నట్టుగా ఆమె యొద్ద నుండి వెళ్ళిపోయింది అంతటా. కాబట్టి ఇదిగో ప్రభువు దాసు, నీ చిత్తమే నా ఎడల జరుగును అని ఎంతగానో తను తాను తగ్గించుకుంది. కాబట్టి పరిశుద్ధాత్మ నీ మీద వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకును అని మరి ఆ విధంగా రెండవసారి దూత మరియతో మాట్లాడినట్లుగా చూస్తున్నాం. అందుకు గాను ఆ యొక్క స్త్రీ ఆకలిగొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరిచావు, ధనవంతులను ఒట్టి చేతులతో పంపివేశావు, సింహాసనం నుండి బలవంతులను గర్విష్ఠులను పడద్రోశావు, నాకు ఈ కృప ఇచ్చావు అని ఆయన నీ యొక్క గొప్ప బాహు పరాక్రమ చూపెనని ఆమె ఎంతగానో దేవుణ్ణి, ఆయనకు భయపడే వారి మీద ఆయన మరి కనికరము తరతరములుండును. కాబట్టి ఒక గొప్ప కార్యం ఇది మొదలుకొని అన్ని తరాల వారు నన్ను ధన్యురాలంటారని ఆమె ఎంతగానో స్తుతించింది. తనకు చేయబోయే దేవుడు కార్యం కొరకు ప్రపంచంలోనే దేవుడు గొప్ప కార్యం. జకరియా ఎలిజబెత్కి మరి గాబ్రియేల్ అనే దేవుని దూత ప్రత్యక్షమయ్యాడు. మరియతో కూడా దేవుని దూత ప్రత్యక్షమయ్యాడు. కుమారుని కంటావని చెప్పినప్పుడు ఎంతగానో వారిద్దరు కూడా స్తుతించారు, బంధువులు కాబట్టి, బ్లడ్ రిలేషన్ కాబట్టి. మూడోసారి మరి యోసేపు ఈ యొక్క నింద భరించలేక ప్రదానం చేయబడినటువంటి తన భార్యకి గర్భవతిగా అవటం చూసి ఆ అవమానాన్ని భరించలేక ఆమెను తీసుకుని పోయి ఏదో అరణ్యంలో వదిలేద్దామని ఆలోచించుకొనిచుండగా స్వప్నమందు దేవుని దూత ప్రత్యక్షమై, ఇదిగో యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, కాబట్టి దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టుకు భయపడవద్దు, ఆమె గర్భవతి అయింది, పరిశుద్ధాత్మ దేవుని దూత చేత హెచ్చరించబడిన వాడే ఆమెను చేర్చుకున్నట్టుకు భయపడొద్దని చెప్పినప్పుడు ఆమెను చేర్చుకున్నట్లుగా చూస్తాం. దేవునికి స్తోత్రం. మూడోసారి దేవుని యొక్క దూత మరి అట్లా మాట్లాడినట్టుగా చూస్తాం. నాలుగోసారి మరి ప్రజాసంఖ్య రాయాలని, ఆ యొక్క సర్వలోకానికి ప్రజాసంఖ్య రాయవాలని కైసరు చక్రవర్తి అయినటువంటి కైసరు ఆజ్ఞ ఇచ్చేసరికి మరి యోసేపు ఎక్కడ వాడంటే దావీదు గోత్రంలో ఉన్నవాడు కాబట్టి ఆయన స్వగ్రామము యూదా రాష్ట్రంలోని బెత్లెహేం కాబట్టి వారి వారి వంశాల ప్రకారం ఎవరి గ్రామాలకి వారు మరి వెళ్ళి ప్రజాసంఖ్య రాస్తున్న సమయంలో మొదటి ప్రపంచ మొదటి ప్రజాసంఖ్య. ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ప్రజాసంఖ్య రాస్తారు. అయితే ఇప్పుడు ప్రజాసంఖ్య ప్రకారం ప్రపంచం మరి రాష్ట్రాలకి ఇన్ని కోట్లు, దేశానికి ఇన్ని కోట్లు, ప్రపంచ జనాభా 800 కోట్లు, ఈ విధంగా రాస్తున్న అది మొదటి ప్రజాసంఖ్య చక్రవర్తి ప్రపంచ లోక సర్వలోక చక్రవర్తి కైసరు ఔగుస్తు ఆజ్ఞ అయినది కాబట్టి ఆ మాట ప్రకారం యోసేపు తన ప్రదానం చేయబడినటువంటి తన భార్యను తీసుకుని యూదాదేశంలో బెత్లెహేము గ్రామానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఆమె నిండు సోలాలి కాబట్టి మరి అక్కడ బెత్లెహేములో మరి భూమధ్య రేఖంలో ప్రపంచ నడిబొడ్డులో భూమి యొక్క నడిబొడ్డులో యేసు ప్రభు బెత్లెహేములో జన్మించాడు. కాబట్టి మరి ప్రజాసంఖ్యలో రాసినట్లుగా చూస్తున్నాం. మరి సత్రంలో స్థలం లేనందువల్ల, ఎక్కడ పుట్టాడో తెలియదు కానీ సత్రంలో స్థలం లేనందువల్ల మరి పశువుల పాకలో ఆయన పొత్తిగుడ్డలతో పొరండబెట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టినట్టుగా చూస్తున్నాం. ఆ సమయంలో దేవుని యొక్క దూతలు, ఆ దూతతో పాటు సర్వసైన్య సమూహం రాత్రి వేళ గొర్రెల కాపర్లు మంద కాచుకుని ఉండగా, చలి కాచుకొని ఉండగా అక్కడ ప్రత్యక్షమై మరి దావీదు పట్టణమందు వారి వద్దకు వచ్చి ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడ్డారు. అయితే ఆ దూత మరి వారికి తెలియపరిచిన ఇదిగో ప్రజలందరికీ కలగబోవు, ప్రజలందరికీ, లోక ప్రజలందరికీ. ఇంతకుముందు లోకం అందరికీ ప్రజాసంఖ్య రాశారు. ఇప్పుడు కూడా దేవుని యొక్క దూతలు ప్రజలందరికీ కలగబోవు మహా ఎండింగ్లెస్ చెప్పశక్యంగాని ఆనందం అంటారు. మహా సంతోషకరమైనటువంటి సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. ఏంటంటే దావీదు పట్టణమందు బెత్లెహేములో నేడు మీ కొరకు ప్రజలందరి కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడని చెప్పినప్పుడు వారు భయపడిపోయారు. దావీదు భయపడిపోయి ప్రభు అయినటువంటి క్రీస్తు దానికి ఇదే మీకు ఆనవాలు, శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉన్న ఒక తొట్టిలో పరుండు పెట్టుకుని ఉంటాడు. మీరు చూసిన వారి పరలోక అప్పుడు వారితో కూడా పరలోక సైన్య సమూహం వచ్చి మరి ఏమని పాడుతున్నారంటే ఏమని పాట, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం కలిగినగాకని స్తోత్రం చేసినప్పుడు వారంతా మరి దావీదు పట్టణంలోకి వెళ్ళి, పదండి వెళ్దాం, వెళ్ళి బెత్లెహేములో వెళ్ళి దూతలను మరి వారు ఒకరితో ఒకరు చెప్పుకొనగా త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పరుండి ఉన్నటువంటి శిశువును చూసి మరి చెప్పమని మాటలు తమతో అనుకున్నప్పుడు గొర్రెల కాపరులు తనతో చెప్పిన మాటలు చెప్పినప్పుడు ఆమె ఒక ఆశ్చర్యపడారు అందరూ. మరియ హృదయంలో తలపోసుకున్నట్లుగా చూస్తున్నాం. ఇది నాలుగోసారి దేవుని యొక్క దూతల ప్రత్యక్షత. కాబట్టి నీకు కూడా ప్రత్యక్షమయ్యి ఉంటే నీ ద్వారా దేవునికి మహిమ, మరి ఆయనకి ఇష్టలైన వారికి నీకు భూమి మీద సమాధానం కలుగుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతకుముందు రెండోసారి మనం మర్చిపోయాం. మరి మత్తయి సువార్తలో 2వ అధ్యాయంలో అక్కడ రెండోసారి దేవుని యొక్క దూత మరి నక్షత్రాన్ని చూసి జ్ఞానులు, ఆ తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు, ప్రభు అయినటువంటి యేసును చూశారు, హేరోదు దగ్గరికి వెళ్ళారు. మరి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అన్నారు. మరి క్రీస్తు ఎక్కడ పుట్టినని చెప్పినప్పుడు వాళ్ళు హేరోదు ఆ యొక్క యూదయ పట్టణం వారందరూ కలవరపడినప్పుడు అప్పుడు వారు శాస్త్రను వాళ్ళందరిని పిలిపించి లేఖనాలను పరిశోధిస్తే, యూదయ దేశపు బెత్లెహేమా, యూదయ ప్రధానులలో నీవెంత మాత్రం అల్పమైన దానవు కాదు, యూదులను పరిపాలించు అధిపతి నీలో నుండి వస్తాడని ఆయన శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు పురాతన కాలం మొదలుకొని మీకా 5:2 శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమవుతూ ఉంటాడు.
మరి ఆ వచ్చిన యేసు ప్రభు వారు నీకు ప్రత్యక్షమయ్యాడా? ఆయన నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన ప్రత్యక్షమవుతూ ఉంటాడు. నీకు ప్రత్యక్షమైతేనే నీకు సమాధానం, నీకు ప్రత్యక్షమైతేనే నీ ద్వారా దేవునికి మహిమ, నీ ఒక్కడి ద్వారా దేవుడు అద్భుతాలు చేస్తాడు. మరి నీకు ప్రత్యక్షమయ్యేవాడు. జకరియా ఎలిజబెత్కు ప్రత్యక్షమయ్యారు, మరియకు ప్రత్యక్షమయ్యారు, యోసేపుకు ప్రత్యక్షమయ్యారు, మరి అంతే జ్ఞానులకు ప్రత్యక్షమయ్యాడు. జ్ఞానులకు ప్రత్యక్షమయ్యి ఆ యూదయ దేశం నుండి బయటకు వచ్చి బెత్లెహేము మళ్ళా నక్షత్రం చూసి అత్యానందభరితులై వారు ఆ నక్షత్రాన్ని ఫాలో అయినప్పుడు ఆ యేసు దగ్గరికి నడిపించాడు. యేసు దగ్గరికి నడిపి నిలిచిపోయి అప్పుడు యేసు కొరకు వారు బంగారాన్ని ఇప్పారు ఒకడు, తన మరి సాంబ్రాన్ని నిప్పారు ఒక వ్యక్తి, ఒక అతను ఒక జ్ఞాని గోళాన్ని ఇప్పి అర్పించి వారు అత్యానందభరితులైన వెళ్తున్న సమయం, తిరిగి వెళ్తున్న సమయంలో దేవుని యొక్క దూత హేరోదు దగ్గరికి వెళ్లకుండా వేరే మార్గాన్ని వారు పంపినట్లుగా చూస్తున్నారు. ఇది ఐదోసారి. కాబట్టి ఆరోసారి ఏం జరిగిందంటే ఆ దేశంలో మరి హేరోదు రాజు వారు జ్ఞానులు మోసం చేశారని, తప్పించుకుని వెళ్ళారని బహు ఆగ్రహంతో ఆ నక్షత్రం పుట్టిన కాలం తెలుసుకుని 2 సంవత్సరాల లోపల పిల్లలందరినీ వధించడానికి, హతమార్చడానికి ఆజ్ఞాపించగా, ఆ రోజుల్లో పాత నిబంధనలో మోషే పుట్టినప్పుడు 2 సంవత్సరాల లోపు పిల్లల్ని ఏ విధంగా హతం చేసి చంపేశారో, ఇక్కడ కూడా క్రొత్త నిబంధనలో యేసు ప్రభు వారు మరి పుట్టిన సందర్భంగా కొన్ని వేల మందిని, లక్షల మందిని పిల్లల్ని 2 సంవత్సరాలలో పిల్లల్ని హేరోదు హతమార్చినట్లు చూస్తున్నాం. అక్కడేమో ఆ యొక్క ఫరో హతమార్చాడు, ఇక్కడేమో హేరోదు హతమార్చాడు. అలాంటి సమయంలో దేవుని యొక్క దూత యోసేపుకు ప్రత్యక్షమై హేరోదు 2 సంవత్సరాల్లో పిల్లలందరినీ హతమార్చన అని ఆజ్ఞాపించాడు. కాబట్టి నీవు ఇక్కడి నుంచి బయలుదేరి శిశువును తల్లిని తోడుకుని తీసుకెళ్ళి ఐగుప్తు దేశానికి వెళ్ళు అని పంపించాడు. అక్కడేమో మోషేనేమో ఐగుప్తు దేశం నుంచి మరి మిద్యాను యాజకుడు తన మామైనటువంటి ఇత్రో దగ్గరికి పారిపోయాడు. ఇక్కడ యేసు ప్రభు ఈజిప్టుకు పారిపోయినట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ఐదోసారి అట్లా ప్రత్యక్షమయ్యారు ఈజిప్ట్లో ఉన్నప్పుడు. మరి ఆరోసారి దేవుని యొక్క దూత ప్రత్యక్షమై శిశువును చంపాలని ఆజ్ఞాపించినటువంటి హేరోదు చనిపోయాడు. కాబట్టి నువ్వు వెళ్ళి మళ్ళా ఆ దేశానికి తిరిగి వెళ్ళు బెత్లెహేంకి అని చెప్పినప్పుడు బెత్లెహేంకి వచ్చారు.
కాబట్టి ఆ విధంగా ఐదోసారి ఆరోసారి అయిపోయింది. ఏడోసారి బెత్లెహేముకి వచ్చినప్పుడు బెత్లెహేములో హేరోదు తండ్రి అయినటువంటి ఆర్కెలాయి పరిపాలిస్తున్నందువల్ల అక్కడ వారు ఇమడలేక మరి అక్కడి నుంచి నజరేతు వెళ్ళమని మరి దేవుడు స్వప్నమందు బయలుపరిచినప్పుడు నజరేతు వెళ్ళి అక్కడ కాపురం ఉండి అక్కడ వడ్రంగ పని చేస్తూ యోసేపు మరి యేసు ప్రభు వారిని పెంచినట్లుగా 12-14 సంవత్సరాల వరకు వడ్రంగ పనిలో యేసు ప్రభు వారు కూడా మనుషుల్ని ఏ విధంగా దేవునికి ఇష్టమైనటువంటి పాత్రగా చెక్కాలని అదే మరి చక్కగా వారి తండ్రి దగ్గర లోబడి వడ్రంగ పని నేర్చుకున్నట్లుగా చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ విధంగా 8 సార్లు దేవుని దూతల పరిచర్య చేసినట్లుగా లేఖనంలో మనం స్పష్టంగా చూస్తున్నాం. ఒకసారి ఎలిజబెత్ మరి జకర్యాతో, ఒకసారి మరియాతో, మూడోసారి యోసేపుతో, నాలుగోసారి మరి గొర్రెల కాపరులతో, అలాగే ఐదోసారి ఎవరితో అంటే జ్ఞానులతో, ఆరోసారి యోసేపుతో. యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు ఐగుప్తు దేశానికి వెళ్ళమని ఐదోసారి. కాబట్టి ఆరోసారి ఐగుప్తు దేశానికి వెళ్ళమని, ఐదోసారి హేరోదు నుంచి హేరోదుకి వెళ్ళకుండా, హేరోదు జ్ఞానుల్ని హేరోదు దగ్గరికి వెళ్ళకుండా వారి దేశాలకు పంపించేశాడు దేవుని దూత. ఆరోసారి ఐగుప్తు దేశం వెళ్ళమని, ఏడోసారి ఐగుప్తు నుంచి మరి బెత్లెహేం యెరూషలేముకి వెళ్ళమని, ఎనిమిదోసారి బెత్లెహేము నుంచి నజరేతు తన భార్య అయినటువంటి ప్రధాన మరియ ఇంటికి ఆ గ్రామానికి వెళ్ళమన్నట్లుగా. నజరేతులో ఏది మంచి ఉండదు, కానీ ఆ యొక్క నజరేతును మార్చడానికి, పాపులను రక్షించడానికి మరి యేసు ప్రభు నజరేత్ అనే చెడిపోయినటువంటి ఈ భూప్రపంచానికి ఏ విధంగా వచ్చాడో అక్కడ కూడా నజరేతుకు వెళ్ళినట్లుగా చూస్తున్నాం. దేవుడు ఈ మాటలు దీవించి మరి మీ అందరినీ బహుగా ఆశీర్వదించి మీ ద్వారా దేవునికి మహిమ, మీరు మీ హృదయాలు నిబ్బరము కలిగి మరి నిర్మలమైన మరి మనసులు కలిగినటువంటి వారి ఆ భూమి మీద సమాధానంతో నుండి దేవుని సంతోషపరచుదురుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.